భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని వరద ముంపు ప్రభావిత ప్రాంతాలపై సమీక్ష సమావేశం నిర్వహించిన ఏడీ తాతారావు. ఈ సమీక్ష సమావేశంలో తహసీల్దార్ మణిధర్ మాట్లాడుతూ మండలంలోని తొమ్మిది గ్రామ పంచాయతీలను ముంపు ప్రాంతాలుగా గుర్తించారు. ఈ ప్రాంతాలలో ఆరు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మండలంలోని అన్ని శాఖల అధికారులను సమన్వయంతో పనిచేయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ముత్యాలరావు, ప్రాథమిక వైద్య అధికారిని డాక్టర్ సంకీర్తన, ఐసీడీఎస్ పీఓ రేవతి మరియు ఎస్ఐ మధుప్రసాద్, విద్యాధికారి వీరస్వామి, ఇరిగేషన్ శాఖ ఏఈ భాస్కర్రావు, రేషన్ డీలర్లు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కొడాలి వెంకటేశ్వరరావు మరియు వ్యవసాయ శాఖ అధికారి, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వన్ ఫిఫ్టీ థర్టీ మెంబర్స్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్ టైం భజన అట్లా జరిగింది. ఆ కర్ణాటక స్కూళ్ళలో మొత్తం తీసుకొచ్చారు. ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అనుకుంటే ఒక బయట పోయే వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ టూ హండ్రెడ్ ఎక్కువ అయిపోయారు. లాస్ట్కి అదే వాళ్ళకి అందలేదు. సో రోడ్డు బ్యాన్ చేస్తే అంత పెద్ద ఇష్యూ అయింది. సో యాభై సెంటర్స్ ఉన్న వాళ్ళు వంద మంది అంటే వంద మందికి కాకుండా కొంచెం లిబరల్గా లిబరల్గా అట్లీస్ట్ ట్వంటీ థర్టీ పర్సెంట్ extra దాన్ని మనం ప్రిపేర్ చేయగలిగితే, ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళ విలేజ్ మొత్తం కోల్పోతారు కాబట్టి కనీసం మినిమం ఫెసిలిటీస్, ఫుడ్, మనకి అకామిడేషన్ కరెక్ట్ ఇవ్వగలిగితే కొంచెం సాటిస్ఫై అవుతుంది. దాన్ని.
ఇక్కడ ఆల్మోస్ట్ సెవెంటీ ఫీట్ వచ్చిందంట సార్. ఇక్కడ twenty twenty three twenty four ఇక్కడ వర్క్ చేశాను. సో ట్వంటీ టూలో బేస్డ్ ఆన్ ట్వంటీ టూలో ఎలా ఫ్లడ్ ఎంత ఎఫెక్ట్ అయిందో దాన్ని బేస్ చేసుకొని ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నాం సార్. సో మనకి most health department side health camps and A N C mobilization sir. ఈసారి కూడా టూ ఇయర్స్ బ్యాక్ ఎలా చేసామో ఏఎన్సీస్ కూడా అలాగే లిస్ట్ తీసుకున్నాము. ఒక టూ త్రీ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్, అంతే సార్. ఈసారి ఏఎన్సీస్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ నుంచి. సో వాళ్ళని ముందే మోటివేషన్ కూడా ప్లాన్ మోటివేషన్ కూడా టూ మంత్స్ నుంచి ఇస్తున్నాము. అండ్ మొబిలైజేషన్ కూడా బిఫోర్ వన్ మంత్, ఈ మంత్లోనే వాళ్ళని సేఫ్ ప్లేస్లో కూడా షిఫ్ట్ చేస్తాము. ఇంకోటి health camps health camps last month నుంచే మేము రెగ్యులర్గా ప్రతి స్టాఫ్ ఈసారి సఫిషియంట్ స్టాఫ్, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి సఫిషియంట్ స్టాఫ్ ఉంది సార్. సో ఇంకో మెడికల్ ఆఫీసర్ కూడా మనకి ఇచ్చారు ఈ టూ మంత్స్ నుంచి. సో మెడికల్కి సైడ్ నుంచి.
భోజన సౌకర్యం అన్ని ఏర్పాటు చేయడం, ఆర్డబ్ల్యూఎస్ సహకారంతో డ్రింకింగ్ వాటర్, గ్రామ పంచాయతీ నుంచి శానిటేషన్ అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఫ్లడ్స్కి చాలా మంది ఆ డ్యూటీలు ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు కూడా మనకి అవసరం ఉంటుంది సార్. ముఖ్యంగా ముఖ్యంగా మనకి పంచాయతీ రాజ్ నుంచి వచ్చేసరికి మేము డ్రింకింగ్, శానిటేషన్ అండ్ షిఫ్టింగ్ కూడా మేము అన్ని అన్ని విధాలుగా మా ఎంపీడబ్ల్యూ కూడా ఉన్నారు సార్. మాకు ఎనభై మంది ఎంపీడబ్ల్యూలు ఉన్నారు సార్. వీళ్ళందరినీ ఆరు ఆరు పంచాయతీలలో సెక్రటరీలు కూడా డ్యూటీ చేయడం జరుగుతుంది సార్. అందుకే అదనంగా ఇంకా అవసరం అనుకుంటే జిల్లా నుంచి మేము వేరే పంచాయతీ నుంచి కూడా సెక్రటరీ తీసుకోవడం జరుగుతుంది సార్.
ఫస్ట్ ఈ పబ్లిక్ ఈ వరదలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎక్కడ కూడా జీరో లాస్ అవ్వాలి, ఎటువంటి లాస్ లేకుండా చూసుకునే బాధ్యత ముఖ్యంగా మన రెవెన్యూ మీద ఉంది సార్. అందులో భాగంగా ఈ క్యాటిల్ లాస్ అవసరం కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎవరైతే ఈ ఈ దీనికి ఎఫెక్ట్ అవుతున్న విలేజ్ ఉన్నాయో అక్కడ పబ్లిక్ ముందుగానే వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరినీ ఫ్లడ్ వస్తుందంటే మనకు అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు మనకి సేఫ్ రాదు అన్నట్టు ఒక ఒక అపోహలు ఉంటారండి. కానీ అదే అపోహ మనకి ట్వంటీ ట్వంటీ టూలో అది అదే తిరగబడినట్టు అయిపోయింది పరిస్థితి. అప్పుడు దాదాపు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా సెవెంటీ వన్ పాయింట్ త్రీ అలా వచ్చింది. అప్పుడు ఎవరు ఊహించని వరద వచ్చేసరికి ఉన్న పరంగా వాళ్ళ సామాన్ చదువుకోవడం కానీ వాళ్ళ వాళ్ళ మనుషులు కూడా పోయే పరిస్థితి లేకుండా ఉంది. నెక్స్ట్ ఈ క్యాట్ క్లాస్ కూడా లాస్ట్ ఇయర్ కొన్ని బాగానే జరిగింది. అంటే మన మండలం జరగలేదు, అనుభవం చెప్తారు సార్. అది పక్క మండలం చాలా జరిగింది. మన బాగా ఎక్స్పీరియన్స్ అంటే మన పక్క మండలం బొరుగుపాటు చాలా లాస్ అయింది. మండలంలో ఉండేది పాములపల్లి, కొమ్మగడి ఇవన్నీ కూడా, అంగరపల్లి ఇవన్నీ కూడా మొత్తం.
వాస్ట్ హాస్పిటల్ మిమ్మల్ని అందరినీ ఆల్ సంబంధిత డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ కన్సర్న్ పర్సన్స్ని అందరినీ ఇక్కడికి మీరు ఎంతో శ్రద్ధగా చేరుకోవడానికి మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే మండల ఆల్ అధికారులు, మొత్తం మన సిబ్బంది, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ హృదయపూర్వక నమస్కారములు. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం మనం గోదావరి రివర్ బ్యాంకులో మనం ఈ సమస్యను ఫేస్ చేస్తున్నాం. ఫ్లడ్స్ అనేది వర్షం వర్షం వస్తేనే, వర్షం లేదు కదా, వర్షం లేదు కదా, వర్షాలు రావట్లేదు కదా అని అనుకుంటారు చాలా మంది. వర్షాలతో సంబంధం లేదు. మే నెలలో కూడా వరదలు వచ్చాయి, మేలో కూడా వచ్చాయి. మేలో ఎందుకు వరదలు వస్తాయని పాపం వాళ్ళు జాలరి వాళ్ళు, పాపం చేపలు పట్టే వాళ్ళు వాళ్ళ బంగారం లాగా నిద్రపోతున్నారు. ఆ పడవలు మొత్తం కొట్టకపోయింది, పడవలు మొత్తం కొట్టకపోయింది. Very bad, very bad situation మేము ఫేస్ చేసాం. మేలో వచ్చాయి వరదలు, డిసెంబర్లో వచ్చాయి, నవంబర్లో వచ్చాయి. అంతేగాని దయచేసి వర్షాలు లేవు కదా, వర్షాలు పడట్లేదు కదా, మహారాష్ట్రలో వర్షాలు లేవు, ఛత్తీస్గఢ్లో వర్షాలు లేవు, ఒరిస్సాలో వర్షాలు లేవు, వర్షాలు ఎలా వస్తాయి, ఫ్లడ్స్ ఎలా వస్తాయి అని పొరపాటున కూడా అనుకోకండి. నాకు more than thirty years experience ఇక్కడే నా ఉద్యోగం మొత్తం ఇక్కడే, ఇక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే నా ఉద్యోగం. I have been working more than thirty years service model కాబట్టి వర్షాలకు వరదలకు సంబంధం లేదు. అది నేను చెప్పిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.